నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ తమిళనాడు హైకోర్టు సింగిల్ జడ్జి అనంత వెంకటేష్ గారు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక రౌడీ షీటర్ని ఇల్లీగల్గా ఉంచినందుకు 50,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక రౌడీ షీటర్ని తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం జైల్లో పెట్టింది. కారణం, అతను Prevention of Damages and Activities of Bootleggers, Drug Offenders, Goondas, Traffic Offenders and Slum Grabbing Act 1982 అనుసరించి. అయితే ఎంక్వైరీ చేశాక తెలిసింది అతన్ని తప్పుగా జైల్లో ఉంచినందుకు రాష్ట్ర ప్రభుత్వం అని. తర్వాత ఎంక్వైరీ చేస్తే అది నిజంగానే నిర్దోషి, ఏ తప్పు చేయలేదు, ఏ కేసులు లేవు. అయినా కూడా అతన్ని ఇట్లా జైల్లో పెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వం అతనికి నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి ఇట్లా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తమిళనాడు హైకోర్టు ఇరుపక్షాల వాదనలు విన్న high court single judge justice N Anand Venkatesh తీర్పునిచ్చారు. ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం తప్పని, అందుకే నష్టపరిహారం 50,000 రూపాయలు చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఏ పోలీసులైనా కేసు లేకుండా ఇల్లీగల్గా లోపల పెడితే నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.